ఓ సినిమాలో కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని అనగానే అయ్యేం సాధిస్తారు అని ఎంఎస్ నారాయణ వెంటనే డైలాగ్ అందుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనిషి 100 ఏళ్ళు బతికి సాధించడమే కష్టం అనుకుంటే ఇక 300 ఏళ్ళు బతికేం సాధిస్తారు అని జీవితం మీద ఇంట్రెస్ట్ లేనోళ్ళు చెప్పే మాట. అయితే బతుకు మీద ఆశ, మిగతా వాటి మీద అత్యాశ ఎక్కువైన వారు మాత్రం 100 ఏళ్ళు కాదు ఇంకో 500 ఏళ్ళు బతికినా తక్కువే అని అనుకుంటారు. ఎగ్జామ్ హాల్లో అడిగే అడిషనల్స్లా జీవితంలో సాధించడానికి ఆయుష్ను కూడా పెంచమని దేవుణ్ణి కోరుకుంటారు. ఇలాంటి వారు మునుముందు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తారు. వీరి కోసమే ఈ గుడ్ న్యూస్. జీవితంలో సాధించడానికి టైం సరిపోకపోయినా, సరదాగా గడపడానికి టైం లేకపోయినా పెద్దగా బాధపడక్కర్లేదు. 100 ఏళ్ళు ఆడతా పాడతా అమ్మా నాన్నల దగ్గర గడిపేసినా కానీ ఇంకో 200 ఏళ్ళు సాధించడానికి టైం ఉంటుంది. అవును, మనిషి 300 ఏళ్ళు జీవించే రోజు దగ్గరలోనే ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు అంటున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పట్టుమని 25 నుంచి 50 ఏళ్ళు బ్రతికినా చాలనుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా చనిపోతున్నారో చెప్పలేని పరిస్థితులను నేడు చూస్తూనే ఉన్నాం. అడపాదడపా యవ్వన వయస్కులు సైతం హార్ట్ అటాక్ వచ్చి మరణిస్తున్నారని వార్తలు వింటూనే ఉన్నాం. మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 200 నుంచి 300 ఏళ్ల వరకు జీవించడం సాధ్యమేనా అంటే అవుననే అంటున్నారు ఇస్రోకు చెందిన శాస్త్రవేత్తలు. ఒక మనిషి 100 ఏళ్ళు లేదా ఆపై కొన్ని సంవత్సరాలు జీవించడం సాధ్యమే. మనం కూడా అప్పుడప్పుడు సామాజిక మాధ్యమాల్లో 100 ఇయర్ బర్త్డేస్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే కొంతమంది వృద్ధులను చూస్తూనే ఉంటాం. ఇక 100 ఏళ్లకు మించి కూడా మనుషులు బ్రతికారు. కానీ అది ఇప్పుడున్న కలియుగంలో కాదు, ఎప్పుడో రామాయణ మహాభారత కాలం నాటి యుగంలో మనుషులు దాదాపు 200 సంవత్సరాలు జీవించేవారు. అప్పటి కాలంలో మానవుల మనుగడ ఆయుష్ కాలం ఇప్పటికంటే కూడా చాలా ఎక్కువ పరిమాణంలో ఉండేది. వారు తీసుకునే ఆహారం, జీవన విధానం వారు ఎక్కువ కాలం జీవించడానికి ఉపయోగపడేలా ఉండేది. ఉదాహరణకు కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు పాండవులు కౌరవుల వయస్సు సుమారు 60 నుంచి 70 సంవత్సరాల మధ్యనే ఉండేదట. ఆ యుద్ధం తర్వాత కూడా వారు దాదాపు 3 దశాబ్దాలకు పైగా రాజ్యాన్ని పరిపాలించారట. మరి ఇప్పటి కాలంలో ఆహారపు అలవాట్లు, జీవన విధానం అంతా మారిపోయినా కూడా ఎక్కువ సంవత్సరాలు జీవించే అవకాశం ఉంటుందంటున్నారు ISRO chairman doctor S Somanath. ప్రస్తుతం సగటు మనిషి జీవన ఆయుష్ 70 సంవత్సరాలకు కుదించారు. కానీ అనేక కారణాల వలన ఈలోపే కొంతమంది ఊపిరి వదులుతున్నారు. ఎక్కడో కొంతమంది ఆ మార్క్ను క్రాస్ చేస్తున్నారు. ఇటువంటి స్థితిలో ఉన్న మనకు ఒకేసారి 200 నుంచి 300 వరకు జీవించే అవకాశం వస్తే ఎవరు కాదనగలరు? అది ఎలా సాధ్యపడుతుందో ఎస్ సోమనాథ్ తాజాగా జేఎన్టీయూ హైదరాబాద్లో జరిగిన 12వ స్నాతకోత్సవంలో తెలియజేశారు. ఎలా అంటే మనిషి శరీరంలో పాడైపోయిన అవయవాలను చనిపోయే దశలో ఉన్న జీవకణాలను మార్చడం ద్వారా 200 నుంచి 300 సంవత్సరాల వరకు జీవించే అవకాశం ఉంటుందని ఆయన చెప్పారు. ఈ ప్రయోగాలను చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని దీనిపై స్టడీ చేస్తున్నట్లు చెప్పారు. కాగా ప్రస్తుతం ఈ ఏడాది PSLV, GSLVలను కక్షలోకి పంపుతున్నట్లు పేర్కొన్నారు. మానవులను అంతరిక్షంలోకి పంపే గగన్యాన్ మిషన్ను ఈ ఏడాదిలోనే నిర్వహించనున్నట్లు తెలిపారు. అయితే ప్రస్తుతం ఈ స్థాయిలో ఉన్నారు కాబట్టి అన్ని విజయాలు మాత్రమే చూశాను అనుకుంటే పొరపాటేనని, ఆయన కూడా జీవితంలో కష్టాలను రుచి చూసి వచ్చారని పేర్కొన్నారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో 200 నుంచి 300 వరకు జీవించే రోజులు వస్తాయో లేదో వేచి చూడాలి. మరి ఒక మనిషి 200 నుంచి 300 ఏళ్లు జీవించే రోజు